నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో వాస్తవానికి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర సంచలనం మారాయి. ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి రేవంత్ రెడ్డి ఏది చేసినా అత్యంత వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తుంటాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా రేవంత్ చేసినటువంటి వ్యాఖ్యలు బీఆర్ఎస్లో కలకలం రేపుతున్నాయి. ఎందుకంటే తాజాగా తెలంగాణ అసెంబ్లీలో జరిగినటువంటి పరిణామాలపై చిట్చాట్లో మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి సమయం సందర్భాన్ని బట్టి కొంతమందిపై అనర్హత వేటు కూడా పడొచ్చు అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. వాస్తవానికి రేవంత్ వ్యూహాత్మకంగా ఈ మ్యాట్ చెప్పారని ఎవరికైనా ఇట్లాగా అర్థమైపోతుంది. ఎందుకంటే ఆయన ఆఫ్ the record చెప్పారు, కానీ ఈ విషయం అందరికీ చేరేలా కూడా చెప్పారని కూడా ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. అంటే తన దగ్గర ఈ అస్త్రం కూడా ఉందని సంకేతాలు ఇవాళ బీఆర్ఎస్కు పంపించారు. గతంలో శాసన మండలి చైర్మన్గా ఉన్నటువంటి స్వామి గౌడ్పై దాడి చేశారన్న కారణం చూపి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సంపత్ కుమార్లపై ఆనాటి స్పీకర్ అనర్హత వేటు వేసినటువంటి పరిస్థితి. సో ఇందుకోసం పెద్ద ఎత్తున హైడ్రామా నడిపారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. అలాంటి డ్రామాలు నడిపి తాను కూడా అనర్హత వేటు వేయించగలనని ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డి బీఆర్ఎస్కి సంకేతాలు ఇచ్చారు. ప్రస్తుతం ఇవాళ బీఆర్ఎస్లో ఇవాళ అనర్హత వేటు పడే టెన్షన్ వాళ్ళ నేతలో కొంత కనిపిస్తోంది. ఆయన దృష్టిలో ఖచ్చితంగా టార్గెట్ ఉందని మాత్రం స్పష్టంగా ఇవాళ అర్థమవుతుంది. అంటే ఆ టార్గెట్లో ఉన్నటువంటి ఎవరా అన్నది మాత్రం ఇవాళ Congress వర్గాలు కూడా కొంత ఆసక్తికరంగా ఇంటర్నల్గా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే అసెంబ్లీకి హాజరు కాకపోతే KCR పై అనర్హత వేటు వేయించడానికి కూడా నిబంధనలు అనుకూలంగా ఉన్నాయని కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అదే సమయంలో అసెంబ్లీలో అనుచిత ప్రవర్తన దగ్గర నుంచి ఏదో ఒక కారణం చూపి స్పీకర్ దగ్గర కొంత అనర్హత వేటు వేయిస్తే దానికి కోమటిరెడ్డి, సంపత్లను కూడా అప్పట్లో జరిగినటువంటి ఘటనలను ముడిపెట్టి సమర్థించుకునేందుకు కూడా అవకాశం ఉంటుందనే ఒక వాదన కూడా ఉంది. మరి రేవంత్ బీఆర్ఎస్ విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు మాత్రం ఖచ్చితంగా ఆ పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఇవాళ కంగారు పడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఎందుకైనా మంచిదని పద్ధతిగానే ఇవాళ అసెంబ్లీలో ఉండాలన్న అభిప్రాయానికి ఎక్కువ మంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. వాస్తవానికి KCR పద్ధతులను వాడుకొని KCR పార్టీని ఎలా దారికి తెచ్చుకోవాలో రేవంత్ రెడ్డికి బాగా తెలుసు అని కూడా ఇవాళ సెటైర్లు వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవానికి రేవంత్ చేసినటువంటి వ్యాఖ్యల్లో మరొకటి కీలకమైనటువంటి అంశం ఏంటంటే KCR కి ఆ పదవి ఎందుకు అంటే KCR కి ప్రతిపక్ష హోదా ఎందుకు అంటూ కూడా క్వశ్చన్ చేస్తారు. వాస్తవానికి అసెంబ్లీలో తాజాగా అనేక పరిణామాలు దారితీస్తున్నాయి. సబితా ఇంద్రారెడ్డి వర్సెస్ రేవంత్గా మారినటువంటి నేపథ్యంలో మోసం అనే పదానికి ప్రత్యామ్నాయమే సబిత అంటూ కూడా బట్టి క్లియర్గా చెప్పారని, అంతకంటే ఏం మాట్లాడగలం అంటూ కూడా రేవంత్ చెప్తున్నారు. ఇక రెండు వేల పద్నాలుగులో సబితకు అధిష్టానం టికెట్ ఇవ్వలేదు, రెండు వేల పద్దెనిమిదిలో ఉత్తమ్ టికెట్ ఇచ్చారని గుర్తు చేశారు. సునీతా లక్ష్మారెడ్డి కోసం ప్రచారానికి వెళ్తే కౌడిపల్లి నర్సాపూర్లో రేవంత్ పైన రెండు కేసులు కూడా పెట్టినట్టుగా ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. నా కేసులో నేను ఇప్పటికి కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నానని చెప్పారు. ఇప్పుడు సునీతా లక్ష్మారెడ్డి మాత్రం బీఆర్ఎస్లోనే చేరి మహిళా కమిషన్ చైర్పర్సన్ అయ్యారని, మరోవైపు అక్కడికి అక్కడికి కూడా మరొకటి కొంత అయిపోయిన తర్వాత ఎమ్మెల్యే కూడా అయ్యారు. ఇక అక్కలికి అన్యాయం జరిగితే KCR హరీష్లు ఎందుకు రాలేరంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. మరి సబితక్క ఆవేదన చూసైనా KCR హరీష్ సభకు రావాలి కదా అంటూ కూడా సెటైర్లు వేస్తున్నారు. సో ఇప్పుడు KCR కు బాధ్యత లేదని, అధికారం ఉంటేనే సభకు వస్తారు, లేదంటే రారు అంటూ కూడా KCR పైన KCR ఈ భావనలోనే ఉన్నట్టుగానే రేవంత్ చెప్తున్నారు. సో అసెంబ్లీలో కేటీఆర్ హరీష్లు సరిపోతే మరి KCR ఫ్లోర్ లీడర్గా ఎందుకు అనే ప్రశ్న ఇవాళ రేవంత్ రెడ్డి లేవనెత్తున్నటువంటి అంశం. అంటే వాస్తవానికి సభ్యత్వాలు కూడా రద్దు చేస్తాను అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తుంటే ఖచ్చితంగా ఎవరి సభ్యత్వం రద్దు అవుతుందనే ఒక టెన్షన్ ఉంది. అయితే ఈ సభ చాలా డెమోక్రటిక్గా అసెంబ్లీ నడుస్తోందని, డెమోక్రటిక్గా ఉందని రేవంత్ చెప్తున్నారు. అంటే ప్రభుత్వం చర్చలకు సిద్ధంగా ఉందని, చర్చకు ఇవ్వాల్సినటువంటి సమయం కూడా ఇస్తున్నామంటూ కూడా చెప్పారు. అంటే వాస్తవానికి సభలో ఎవరెవరికి ఎంత సమయం ఇచ్చారు కూడా రేవంత్ రెడ్డి చెప్పారు. అంటే హరీష్ రావుకు రెండు గంటల పదకొండు నిమిషాలతో పాటుగా కేటీఆర్ రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు, జగదీష్ రెడ్డికి ఒక గంట పది నిమిషాలతో పాటుగా మాట్లాడారని చెప్పుకుంటూ వచ్చారు. ఇక గత బీఆర్ఎస్ హయాంలో ప్రతిపక్షానికి ఇంత సమయం కేటాయించారా అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. సో ఇప్పుడు సభలో సస్పెన్స్ అనే ఒక అంశం ఉండకూడదు అనేది మాత్రమే ఇవాళ ఈ ప్రభుత్వ ఆలోచనగా రేవంత్ చెప్తున్నారు. వాస్తవానికి అవసరాన్ని బట్టి ఎమ్మెల్యేల సభ్యత్వం కూడా రద్దు కావచ్చు అంటూ కూడా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా మొత్తానికి భవిష్యత్తులో శాసనసభ సభ్యత్వాలు కూడా రద్దు కావచ్చు అనే ఒక సంకేతాలు రేవంత్ వ్యాఖ్యల ద్వారా ఖచ్చితంగా అర్థమవుతుంది. అంటే ఖచ్చితంగా మా సంపత్ వెంకటరెడ్డిల సభ్యత్వం రద్దు కాలేదంటూ కూడా ఆ సందర్భాన్ని గుర్తు చేశారంటే ఖచ్చితంగా భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకి ఖచ్చితంగా వేటు పడే అవకాశం ఉంటుంది, సభ్యత్వాలు రద్దు చేసే అవకాశాలు కూడా లేకపోలేదు మాత్రం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. సో రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా ఈ వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. అంటే వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని తన దారిలో తెచ్చుకునేందుకు స్పష్టంగా రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాడు. మరోవైపు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి బండ్ల కృష్ణమోహన్ వ్యవహారంలో కూడా చాలా కీలకంగా అడుగు వేసి ఆయన Congress లోనే నిలువరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag.